Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఏదైనా సరే ఒక పని చెయ్యాలన్నా, ఒక పని మనకు సక్సెస్ అవ్వాలన్నా, ఏ విషయమైనా సరే మనకు భగవంతుని ఆశీర్వాదం అనేది పరిపూర్ణంగా ఉండాలి. మనకు ఒకటి కావాలి, మన ఆశ నెరవేరాలన్నా కూడా మనం నమ్ముకున్న మన సాయినాథుని ఆశీస్సు తప్పకుండా ఉండాలి. అలా మనకు జరగాలి అన్నప్పుడు ఏ విషయమైనా సరే మన సాయి దగ్గర చెప్పుకొని చేశాము అంటే ఆ పని తప్పకుండా దిగ్విజయంగా విజయాన్ని పొందుతాము. ఒకవేళ మనకు జరగలేదు, దానివల్ల మనకి ఏదైనా ఆపద వస్తుంది అనుకున్నప్పుడు బాబానే ఆ పని ఏదో ఒక అడ్డంకి వేసి ఆపివేసి మనకు నష్టం రాకుండా, మనకు ఎటువంటి కష్టం లేకుండా మనకు మంచి జరిపించేలా మన సాయినాథుని అడ్డుపడతాడు. కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా మన బాబాకి చెప్పుకొని చేయాలి. అది ఏ విషయమైనా సరే మనకు మంచి జరగాలనుకున్నా, లేదా ఒక అనుమానంగా ఇది చేస్తే మంచిదా కాదా అని తెలియనప్పుడు కూడా మన సాయినాథునికి చెప్పుకొని చేసుకున్నప్పుడు తప్పకుండా దానికి బాబా ఆశీస్సులు ఉంటాయి. అది మంచిదైనా చెడ్డదైనా బాబా చెయ్యి అడ్డం వేసి మరి మనల్ని కాపాడతారు. ఒకవేళ మంచి జరిగితే మంచి అందిస్తారు. ఒకవేళ ఆ పని వల్ల మనకు చెడు జరుగుతుంది అన్నప్పుడు బాబా గారి రెండు చేతులు చాచి మరి మనల్ని కాపాడుకుంటారు. దీనికి సంబంధించి బాబాగారు ఉన్నప్పుడు ఒక అద్భుతమైన ఒక విషయం గురించి ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక బాబా మీద భక్తితో ఈ కథ వినండి. అప్పుడు బాబాగారు ఉన్న కాలంలో దాము అనే సాయి భక్తుడికి ఒక వ్యాపారం అనేది చేయాలని అనుకుంటాడన్నమాట. అహ్మదాబాదులో పత్తి వ్యాపారం చేయాలని నిర్ణయించుకుంటాడు దాము. ఈ విషయాన్ని బాబాకి తెలియపరచటానికి ఒక లెటర్ అనేది రాస్తాడనమాట. అంటే అప్పట్లో ఈ ఫోన్లు గట్రాలు లేవు కదా, అందువల్ల ఉత్తరం అనేది రాస్తారు. అది 2 రోజుల తర్వాత బాబాకు చేరుతుంది. శ్యామ ద్వారా ఆ యొక్క లెటర్ అనేది చదివి వినిపించుకుంటాడు బాబాగారు. అప్పుడు అందులో ఏముందంటే, బాబా నేను ఇట్లా పత్తి వ్యాపారం చెయ్యాలని చెప్పి అనుకుంటున్నాను, దానికి మీ ఆశీర్వాదం కావాలి, 1,00,000 రూపాయల పెట్టుబడితో ఈ వ్యాపారం చేస్తున్నాను అని చెప్తాడనమాట. అప్పట్లో అంటే ఒక 100 సంవత్సరాల క్రితం 1,00,000 రూపాయలంటే ఎంతండి? ఇప్పుడు మనకు ఒక 10 కోట్లు 20 కోట్లు లెక్క అన్నమాట. అప్పుడు ఆ 1,00,000 రూపాయలు అనేది అంత పెద్ద అమౌంట్ కదా. ఆ విషయం విన్న వెంటనే బాబా ఏం చెప్తాడంటే, ఉన్న దాంట్లోనే సంతోషపడకుండా ఎందుకు ఈ దాముకింత ఆత్రం, వద్దు వ్యాపారం చేయొద్దని చెప్పు అని చెప్పి లెటర్ రాయి అని చెప్పి తిరిగి శ్యామకు చెప్తాడనమాట బాబా. అప్పుడు శ్యామ కూడా లెటర్ అనేది రాస్తాడు. బాబా ఏంటి వద్దన్నాడు అని చెప్పి, సరేలే బాబా దగ్గర వద్దు అన్నప్పుడు ఇంకా అది చెయ్యాలి అని అడగటం అది ఎవరికి నచ్చదు. అందులో బాబాని అడిగే ధైర్యం కూడా దాముకు లేదనమాట. అసలు ఎవరికీ ఉండదు. బాబా ఒక మాట చెప్పారంటే ఇంకెవరికి కూడా అంత ధైర్యమేం ఉండదు. కానీ చెయ్యాలనే ఆశ అతనిలో ఉన్నందువల్ల సరేలే తప్పో ఒప్పో చేసేద్దాం, తర్వాత బాబా దగ్గర క్షమాపణలు కోరుదాం, మన బాబానే కదా క్షమిస్తారులే అని చెప్పి తప్పకుండా బాబాకి చెప్పకుండా వ్యాపారం అనేది చేస్తాడు. బాబాకి చెప్పక ముందు పత్తి రేట్ అనేది విపరీతంగా ఉన్నిందన్నమాట. కానీ ఇతను వ్యాపారం స్టార్ట్ చేసిన తర్వాత విపరీతంగా పత్తి రేట్ అనేది తగ్గిపోయి నష్టం అనేది జరిగిపోతుంది. ఇది ఇలాగా ఉండగానే వడ్లు వ్యాపారం కూడా చేస్తాడు. అంటే సగం సగం అమౌంట్ అనేది పెడితే ఇంకొక వ్యాపారంలో పుంజుకుంటుంది కదా, ఒకటి పోకపోయినా ఒకటి ఉంటుందని. ఆ విషయం కూడా బాబాకి చెప్తే బాబా సేమ్ తిరస్కరిస్తాడనమాట. వద్దు ఈ వ్యాపారంలో ఏమొద్దు, ఉన్నంతలో తృప్తిపడు, ఏం వద్దు అని చెప్పి పంపిస్తాడు. కానీ దాము వినడు. వినకుండా ఏదొచ్చినా చూసుకుందాంలే, బాబాకి తర్వాత సర్ది చెప్పుకుందామని, అంటే వడ్లు కూడా మంచి రేటు ఉన్నాయనే ఉద్దేశంతో తాను చేసేస్తాడు. ఇతను వ్యాపారం స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే పత్తి కానివ్వండి, ఆ వడ్లు కానివ్వండి, విపరీతంగా రేట్ అనేది తగ్గిపోయి బోలెడు నష్టం అనేది వస్తుంది దాముకి. అప్పుడు అర్థమవుతుందన్నమాట, అయ్యో బాబా చెప్పారే వద్దు వద్దు అని చెప్పి ఉన్న దాంట్లో సంతృప్తి పడమని చెప్పారే, అయినా నేను వినలేదు అని చెప్పి అప్పుడు దాముకు అర్థమైంది. ఈ విషయం మనకు కూడా వర్తిస్తుందండి. ఏదైనా సరే మనం బాబాకి చెప్పి చేశామంటే అది తప్పకుండా ఆయన వింటారు, ఖచ్చితంగా మనకు అండగా ఉంటారు. అది నష్టమైనా లాభమైనా మనకు అండగా ఉంటారు. నష్టాల్లో వచ్చి ఆయన ఆదుకుంటాడనే నమ్మకం ఉంటుంది. ఏమంటే మనం బాబా ఫోటోకి చెప్పుకున్నా, బాబాని మనసులో తలుచుకున్న ఆయనకి ఒక విషయం చెప్పుకున్నా తప్పకుండా వింటారండి. ఇది అక్షరాల నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదంతా ఊరికే మీరు ఏదో వ్యూస్ కోసం చెప్తున్నారు అనేదంతా ఏం కాదండి. నిజంగా మీరు ఒక్కసారి బాబాని నమ్మి చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది. సో ఒక్కసారి ఆయనకి ఒక విషయాన్ని చెప్పి చేసినప్పుడు అది తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఒకవేళ ఒకటి చెయ్యాలా వద్దని ఒక అనుమానం ఉండేటప్పుడు ఏంటంటే మనం చీటీల ద్వారా కూడా చాలా వీడియోస్లో కూడా మనం చెప్పుకుని ఉన్నాం. చీటీల ద్వారా బాబా ముందు వేస్తే బాబా ఏదొస్తే అది మనం ఫిక్స్ అయిపోవాలి. అయ్యో మనకు అనుకూలంగా వస్తే చేసుకుందాము, అనుకూలం లేకపోతే చేయకూడదు, అలా ఉండకూడదు. తీసామా దానికి కట్టుబడి ఉండేటట్టుగా ఉంటేనే తీసుకునేటట్టు మీరు చీటీలు వేసుకోవాలన్నమాట. ఒకటి తీసే మనకు అనుకూలంగా నో వచ్చింది, సరేలే అని చెప్పి అది ఎంతలే అని చెప్పి కొట్టిపడేయకూడదు, దానికి కట్టుబడతారా ఓకే. అట్లాగా బాబాని మనం నమ్మి ఒక విషయం చేసినప్పుడు తప్పకుండా అది సక్సెస్ అవుతుంది. మనకు ఆపదైతే ఆయన రక్షిస్తాడు. దానికి సంబంధించి ఈ కథ అనేది మీకు తెలియపరుస్తున్నాను. ఇక సో అదేవిధంగా మనం బాబాని తలుచుకొని ఒక పూజ చేసినా, ఒక మంత్రం పఠించినా, బాబా గుడికి వెళ్ళినా, ఒక దున్ని చుట్టూ ఒక 3 చుట్లు తిరిగి దండం పెట్టుకున్నా మన కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. అది ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం చూపిస్తాడు. మనం నమ్మి ఆయనని ఆయన ఒడిలో తల పెట్టుకోవాలే కానీ తప్పకుండా మన తల నిమిరి మన సమస్యను పరిష్కరించి మన మనస్సు శాంతపరిచేలా బాబాగారు చేస్తారు. ఇది అక్షరాల నిజం. ఒక్కసారి నమ్మకం లేని వాళ్ళు కూడా తప్పకుండా ఒకసారి నమ్మి సాయినాథుని ఒకసారి మనసులో పూర్తిగా ఒకసారి నాకు చేసి చూపేయవా అని చెప్పి అడగండి. తప్పకుండా ఆయన మీ మాట విని మీకు ఏదో ఒక రూపంలో దానికి సమాధానం అనేది కూడా ఇస్తారన్నమాట. చాలా కామెంట్స్ కూడా మనకు వస్తూ ఉంటాయండి. నేను చాలా వరకు మనకు నెగిటివ్ కామెంట్స్ అనేది ఉండదు, 1-2 అన్నమాట. బాబా దేవుడు కాదు, ఒక పకీరు గురించి మీరు ఎలా చెబుతున్నారు, వ్యూస్ కోసం డబ్బుల కోసం జనాలను మోసం చేస్తున్నారు. అలా ఏం కాదండి, నా యొక్క అభిప్రాయాన్ని మీతో తెలియపరుస్తున్నాను. మనం ఏదో ఒక డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఇది చెప్పించుకోండి ఇది చెప్పించుకోండి అని నేనేం చెప్పట్లేదు. మా ఒక మోటివేషనల్గా ఒక బాబా సందేశాల ద్వారా మీకు అందిస్తున్నప్పుడు అవి మంచి విషయాలు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వినొచ్చు. దాంట్లో నెగిటివిటీ చూపించడానికి ఏం లేదు. వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి, దాన్ని నేను ఒప్పుకుంటాను. రీచ్ అవ్వాలని ఎవరికైనా ఉంటుంది. కాకపోతే ఇట్లాగా దీనికోసమే బాబాను వాడుకుంటున్నారు అలాగే దయచేసి ఎవరు అనేది కామెంట్స్ పెట్టొద్దండి. చాలామంది పెట్టరు, ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారనమాట. కొందరు బాబాని నమ్మని వాళ్ళు ఉంటారు కదా, అలా నమ్మకపోతే మీ వరకు ఇగ్నోర్ చేసి వదిలేసేయండి. అంతేకాని ఇలా చెప్పినప్పుడు ఏంటంటే కొంచెం కలుక్కుంటుంది. నన్ను ఏదైనా అన్నా కానీ నేను ఏమనుకోను, కానీ సరే నన్ను నమ్మాలని రూల్ ఏం లేదు. ఎందుకు బాబా నా వల్ల బాబా ఒక మాట అంటున్నారు అనేది ఒక్కొక్కసారి కలుక్కంటుంది అనమాట. సో అది మాత్రం నాకు కొంచెం నచ్చలేదు. దానికని ఈ వీడియోలో చాలా రోజులుగా చెప్పాలనుకుంటూ ఈరోజు అయితే మీతో షేర్ చేశాను. ఎవరైనా సరే సాయినాథుని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు చరిత్రలోనే లేదు. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా తప్పకుండా ఆయన అమ్మిడుండి మనకు ఏదో ఒక సంకేతం కూడా చూపిస్తారు. నేనున్నాను నీకు, నువ్వు పిలిచావు నేను వచ్చానని తప్పకుండా సంకేతం చూపిస్తారు. ఇది అక్షరాలా నిజం. బాబాని నమ్మే వాళ్ళు తప్పకుండా ఇది అవును అనాల్సిందే. అవును అన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఎంతమంది నాతో ఏకీభవిస్తారో నాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.